క్రైస్తవుడికి అభిమాన పార్టీ ఉండకూడదు. న్యాయం చేసే పక్షాన, మేలు చేసే వారి పక్షాన ఉండడం నేర్చుకుందాం చాలు. మనం రిజల్ట్ చూసి బాధపడే వాళ్ళు ఉంటారు, రిజల్ట్ చూసి సంతోషపడే వాళ్ళు ఉంటారు. నేనేమంటానంటే కాలము దేవుని చేతుల్లో ఉండి నడుస్తుంది. కొన్ని కఠిన పరిస్థితులు రావడానికి దేవుడే నడిపిస్తాడు, కొన్ని అనుకూల పరిస్థితులు రావడానికి దేవుడే నడిపిస్తాడు. క్రైస్తవుడికి ఓ అభిమాన పార్టీ ఉండడం ద్వారా న్యాయం అన్యాయం తెలియదు మనకి. కాబట్టి సంతోషించడం, బాధపడడం, ఈ అభిమానం కలిగి ఉండడం పక్కన పెట్టి మనం ఏం చేద్దామంటే సమాజానికి మేలు జరిగేటట్లు మాత్రమే ప్రార్థన చేద్దాం. ఆ మేలు చేసే వారికి సహాయపడదాం, అంతవరకు ఆలోచించాలి. ఎందుకంటే దానిని దేవుడు న్యాయము అంటాడు. అభిమానం ఉంటే ఏమవుతుందో తెలుసా? న్యాయము అన్యాయం ఆలోచించాం మనం, ఒకవైపే పరిగెడతాం. నేనేమంటానంటే మనకు అభిమాన పార్టీ వద్దు. ఈ మాట నేను ఎప్పటి నుండో చెప్తున్నాను. మనకు అభిమాన పార్టీ వద్దు. మనం అభిమానించే రాజు ఒక్కడే, ఆయన పరమందున్నాడు. ఆయన రాజ్యాన్ని మనం ప్రేమించి అభిమానిద్దాం. ప్రైజ్.